ఏపీ పోలీసుల అదుపులో వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారు. చెవిరెడ్డిని మంగళగిరికి తరలిస్తున్నారు పోలీసులు. బెంగళూరు నుంచి కొలంబో వెళుతోన్న చెవిరెడ్డిని ఎయిర్పోర్ట్లో నిన్న అడ్డుకున్నారు ఇమిగ్రేషన్ అధికారులు. లుకౌట్ నోటీసులు జారీ కావడంతో చెవిరెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాస్పోర్ట్ను కూడా ఏపీ పోలీసులకు అప్పగించారు కర్ణాటక పోలీసులు. మూడు వాహనాల్లో బెంగళూరు నుంచి మంగళగిరికి బయలుదేరారు ఏపీ పోలీసులు. లిక్కర్ కేసులో ఏ థర్టీ ఎయిట్గా ఇప్పుడు చెవిరెడ్డిని చేర్చారు. చెవిరెడ్డి సన్నిహితుడు వెంకటేష్ నాయుడును సైతం అరెస్ట్ చేశారు. ఇప్పటికే వెంకటేష్ నాయుడిని పలుమార్లు విచారించింది సిట్. మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్, ఎంతసేపట్లో అక్కడికి తీసుకురాబోతున్నారు? వెంకటేష్ నాయుడిని కూడా చెవిరెడ్డితో పాటు అక్కడ అరెస్ట్ చేశారా? ఏ థర్టీ ఎయిట్గా ప్రస్తుతం చెవిరెడ్డిని లిక్కర్ కేసులో చేర్చినట్టుగా తెలుస్తోంది. కేసు అప్డేట్స్ ఏంటి?
ప్రస్తుతం సిట్ అధికారుల అదుపులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటుగా వెంకనా వెంకటేష్ నాయుడు కూడా ఉన్నారు. లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి అక్రమాలు ఏవైతే గతంలో జరిగాయో వాటికి సంబంధించి దాదాపు కోట్లాది రూపాయలను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా తరలించారనే ప్రధానంగా ఇటు చెవిరెడ్డి పైన కావచ్చు, ఆయన కుమారుడి పైన, ఇటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి అసిస్టెంట్గా ఉన్నటువంటి, డ్రైవర్లుగా ఉన్నటువంటి వారందరిపైన ఉన్నటువంటి ఆరోపణలు. ఈ కేసుకు సంబంధించి దాదాపు గత పది రోజులు కూడా నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. చెవిరెడ్డికి సంబంధించినటువంటి గన్మెన్గా పనిచేసినటువంటి వారిని కావచ్చు, పిఎస్ఓలుగా పనిచేసిన వారిని, అలాగే ఆయనకు సంబంధించినటువంటి అనుచరులను, ఆయన సన్నిహితులను కూడా సిట్ అధికారులు వరుసగా పిచార పిలిచి విచారిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సరిగ్గా పది రోజుల క్రితం మీడియా సమావేశం ఏర్పాటు చేసి లిక్కర్ కేసులో తాను ఇరికించే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా సిట్ అధికారుల పైన కీలకమైనటువంటి సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. అందుకు కొనసాగింపుగానే నిన్న ఆయన గన్మెన్గా ఉన్నటువంటి మదన్ రెడ్డి హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. ఒక బహిరంగ లేఖను కూడా విడుదల చేశారు. ఈ క్రమంలో నిన్న అనూహ్యంగా ఆయనతో ఆయన కొలంబో వెళ్లేందుకు బిజినెస్ పని నిమిత్తం వెళ్తున్నటువంటి క్రమంలో బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఇటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని సిట్ ఇమిగ్రేషన్ అధికారులు అడ్డుకున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు కాబట్టి ఇటు కొలంబో వెళ్ళడానికి వీల్లేదంటూ కూడా అడ్డుకున్నటువంటి క్రమంలో వారు సిట్ అధికారులు సమాచారం. ఈ క్రమంలో నిన్న ఉదయం నుంచి కూడా ఆయన బెంగళూరు ఎయిర్పోర్ట్లోని ఇమిగ్రేషన్ అధికారుల సమక్షంలోనే ఉన్నారు. నిన్న సిట్ అధికారులు అర్ధరాత్రి పన్నెండున్నర గంటల తర్వాత వెళ్ళి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటుగా వెంకటేష్ నాయుడును అదుపులోకి తీసుకుని విజయవాడ సిట్ కార్యాలయానికి అయితే తరలిస్తున్నారు. లిక్కర్ కేసుకు సంబంధించి ప్రధానంగా కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏమన్నా ఎవరైతే ఉన్నారో ఆయన నుంచి నిధులకు సంబంధించి మళ్లించే క్రమంలో కావచ్చు, వాటిని రూటింగ్ చేసే క్రమంలో చెవిరెడ్డి పాత్ర ఉందనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఆయన కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పైన కూడా కేసు నమోదు చేశారు. గత ఎన్నికలకు సంబంధించి నిధులను మళ్లించే క్రమ పంచే క్రమంలో ఈ యొక్క డబ్బులు పంచేటువంటి క్రమంలో లిక్కర్ ద్వారా వచ్చినటువంటి నిధుల మొత్తాన్ని కూడా మళ్లించే ప్రయత్నం చేస్తారని ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ. అందులో భాగంగానే అరెస్ట్ చేశారు. గతంలో సూర్యాపేటకి సంబంధించి డబ్బు తరలిస్తున్నటువంటి క్రమంలో తెలంగాణ ఆంధ్ర సరిహద్దులో పట్టుబడినటువంటి డబ్బు కూడా చెవిరెడ్డికి సంబంధించినటువంటి డబ్బేనని ఇటు సిట్ అధికారులు భావిస్తున్నారు. అందులో భాగంగానే చెవిరెడ్డికి సంబంధించిన పాత్ర పైన పక్కా ఆధారాలు ఉన్నాయి కాబట్టి అందుకు సంబంధించి అరెస్టు ప్రక్రియ చేశామని కూడా సిట్ స్పష్టం చేస్తాం. మరోవైపు మదన్ చేసినటువంటి ఆరోపణలపై కూడా సిట్ చాలా తీవ్రంగా స్పందించింది. ఈ ఈ ఎవరిపైనా తాము ఒత్తిడి చేయలేదు, లిక్కర్ కేసులో చెవిరెడ్డి పాత్ర చాలా స్పష్టంగా ఉంది. అంటే చెవిరెడ్డి పేరుకు సంబంధించి యాడ్ చేస్తూ ఇటు మెమో దాఖలు చేయడానికి ముందుగానే సిట్టు ఈ కేసులో ప్రధానంగా ఒక సంచలన ప్రకటన చేసింది.
Okay
చెవిరెడ్డి పేరుంది, చెవిరెడ్డికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయంటూ కూడా ఆ యొక్క ప్రకటనలో అయితే పేర్కొంది. మొత్తంగా చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి అరెస్టు ప్రస్తుతం సంచలనం సృష్టిస్తూ ఉంది. లిక్కర్ కేసులో అనూహ్యంగా ఆయన పేరు తెరపైకి వచ్చింది. మరికొద్ది సేపట్లో ఆయన సిట్ కార్యాలయానికి తీసుకొని వచ్చి అక్కడి నుంచి నేరుగా ఏసీబీ కోర్టులో హాజరుపరిచేటటువంటి అవకాశం అయితే ఉంది. ఆయనతో పాటు ఆయన సన్నిహితుడు, ఆయనకు సంబంధించి అన్ని వ్యవహారాలను చక్కబెట్టినటువంటి తెలంగాణకు తెలంగాణలో బిజినెస్ చూస్తున్నటువంటి వెంకటేష్ ఆయన కూడా సిట్ అధికారులు అదుపులో తీసుకున్నారు. ఈ రోజు మధ్యాహ్నం లోపు వారిని తీసుకొచ్చి ఏసీబీ కోర్టులో హాజరుపరిచేటటువంటి అవకాశం అయితే ప్రస్తుతం బెంగళూరు నుంచి భారీ భద్రత నడుమన ఆయన్ను సిట్ కార్యాలయానికి అయితే తరలిస్తున్నారు విజయవాడ.
right Vasant.